లేదు సార్, మాకు ఇంకొకరిని ఇబ్బంది పెట్టండి, ఇంకొకరిని ఇబ్బంది పెట్టకూడదు సార్, అంతే.
తెలుసు అబ్బా, మీరు అలాంటి వాళ్ళు కాదని నాకు తెలుసు. మీరు అవి కోరుకునే వాళ్ళు కాదని నాకు తెలుసు ఆల్రెడీ.
సార్, సార్ ఇప్పుడు ముప్పై రెండు మంది వెళ్ళాం సార్.
నేను అందుకే నిమిషాల మీద ఎస్ఐని పంపించాను.
సార్.
ఇది ఇంకొక రూట్ పోకూడదని నువ్వు ఒక పక్క ఫోన్ చేస్తే నువ్వు నేను పక్క ఫోన్ చేసి ఎస్ఐని పంపించాను.
ఎస్ సార్, ఎస్ సార్, అవును ఎదురైపోయారు సార్.
ఒక సెకండ్ కూడా లేట్ చేయదురా. సరే, బయట నిలబడతాను, అందరూ వస్తారు. బయట.
క్రైస్తవులందరికీ, అలాగే Christian Joint Action Committee C J A C రాష్ట్ర మరి జిల్లా నేషనల్ నాయకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఏఐసిసి అనేక రకాలైనటువంటి ఫెలోషిప్ల నుంచి వచ్చినటువంటి పాస్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిన్న మహిమలూరులో జరిగినటువంటి సంఘటన చాలా విచారకరమైనటువంటిది. అక్కడ పత్రికలు పంచలేదు, మతం మతం మారమని ఎవరిని పిలవలేదు. కానీ క్యాండిల్ సర్వీస్ చేసుకుంటుండగా పాస్టర్ గారిని చాలా అతి దారుణంగా భయపెట్టి మేము ఈ ఊరికి ఇక రాము అనేటువంటి స్థితిలో భయాందోళన కలి కలిగించి కర్రలు పట్టుకొని బూతులు మాట్లాడుతూ, అలాగే ఆడోళ్ళని వరుసగా నిలబెట్టి మీకు బొట్లు పెడతాం, ఆ బండబూతులు తిడుతూ పెట్రోల్ పోసి కార్లు తగలబెడతాము, మా ఊర్లోకి మీరు ఎందుకు వచ్చారు, రావ రాకూడదు అనేటువంటి పరిస్థితిలో మతోన్మాదులు కొందరు ఆర్ఎస్ఎస్ మతోన్మాదులు చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది.
భయాందోళన.
ఆ విషయమై సిఐ గారి దగ్గరకు వచ్చి మేము మాట్లాడినప్పుడు అయ్యగారు చాలా చక్కగా స్పందించారు. ఈ విషయాన్ని విచారించి ఎవరైతే ఆ యొక్క దుర్మార్గంగా మాట్లాడారో వాళ్ళని పిలిపించి మాట్లాడి న్యాయం చేస్తానని అయ్యగారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క పరిపాలన, తెలుగుదేశం పరిపాలన, చంద్రబాబు నాయుడు గారు కూడా క్రైస్తవులను చాలా ప్రేమించేటువంటి వ్యక్తి. ఎవరో కాని కొందరు మతోన్మాదులు ఈ ఈ యొక్క పరిస్థితిని, పరిపాలనని లేకపోతే చంద్రబాబు గారికి చెడ్డ పేరు తేవడానికే ఈ కార్యాన్ని చేసినటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గులని ప్రభుత్వం స్పందించి, అలాగే పోలీసు వ్యవస్థ ఎలాగైతే స్పందించారో అలాగే రాజకీయ నాయకులందరూ కూడా స్పందించి న్యాయం జరిపించాలని కోరుకుంటూ Christian Joint Action Committee C J A C రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈ మాటలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.